అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా part fifty eight. Advik suspension అయిపోవడంతో డ్యూటీలో జాయిన్ అవ్వడానికి వెళ్తాడు. ఆద్విక్ను చూసి కొందరు సంతోషంగా ఉంటే ఇంకొందరు ఈయనేంటి ఇక్కడ అనేలా చూస్తుంటారు. ఇంతలో ఒక హెడ్ కానిస్టేబుల్ వచ్చి ఆద్విక్ సెల్యూట్ చేసి ఎలా ఉన్నారు సార్ అని అడుగుతాడు. బాగున్నా రామయ్య, మీరెలా ఉన్నారు? రామయ్య బాగున్నాను సార్, మీరేంటి ఇలా వచ్చారు అంటాడు. ఇవాళ నుండి మళ్ళీ ఆఫీస్లో జాయిన్ అవుతున్నాను రామయ్య అంటాడు ఆద్విక్. రామయ్య అయోమయంగా చూస్తూ, అదేంటి సార్ మీ ప్లేస్లో ఇక్కడ ఆల్రెడీ వేరే సార్ వచ్చారు కదా, ఆయన జాయిన్ అయ్యింది కూడా నిన్ననే సార్ అంటాడు. ఆద్విక్ అవునా అని ఫోన్ తీసి వాళ్ళ ఐజీకి కాల్ చేస్తాడు. ఐజీ గారు కాల్ లిఫ్ట్ చేసి, ఏంటి హీరో చాలా రోజుల తర్వాత కాల్ చేసావు, మా రౌడీ బేబీతో అన్నీ సెట్ అయ్యాయా అంటారు నవ్వుతూ. ఆద్విక్ నవ్వి, హా సార్, మీ రౌడీ బేబీని నా దారిలో తెచ్చుకోవడానికి ఎన్ని వేషాలు వేయాల్సి వచ్చిందో లేండి అంటాడు. నువ్వు కాకుండా తనతో ఎవరూ వేగలేరులే ఆద్విక్, నిజంగా మా రౌడీ బేబీ చాలా లక్కీ టు have you అంటారు. నో సార్, తనేంటో తెలిసాక చెప్తున్నా, తను కాదు నేనే లక్కీ, అన్వి నా లైఫ్లోకి రావటం నిజంగా నా అదృష్టం అంటాడు ఆద్విక్. మొత్తానికి మీ ఇద్దరు గొడవలు ముగిసిపోయి మీ లవ్ ట్రాక్ సక్సెస్ అయ్యింది. సరే కాల్ చేసావు ఏంటి విషయం అంటారు ఐజీ గారు. డ్యూటీలో జాయిన్ అవ్వడానికి వచ్చాను సార్, బట్ ఇక్కడ వేరొకరు జాయిన్ అయ్యారంట అంటాడు ఆద్విక్. ఐజీ గారు అవునా అని నేను కనుక్కుంటాను ఉండు అని కాల్ పెట్టేసి ఎవరికో కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కొని ఆద్విక్కి కాల్ చేస్తారు. ఆద్విక్ లిఫ్ట్ చేయగానే నీకు ఇచ్చిన ఆర్డర్ క్యాన్సిల్ చేసి కొత్త ఆర్డర్ ప్రిపేర్ చేశారు, నీ జాయినింగ్ ఇక్కడ కాదు ఆద్విక్, ఇక్కడ నుండి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న కొండ ప్రాంతంలో వేశారు అంటారు. బట్ ఎందుకు సార్? ఇది భాస్కర్ రిక్వెస్ట్ అంట ఆద్విక్. అర్థమైంది సార్, అన్వికి నన్ను దూరంగా పంపించాలని ఆయన ఇలా చేశారు, కూతురు మీద ప్రేమతో తన మనసు మార్చాలని ఆయన ప్రయత్నం అంటాడు ఆద్విక్ నవ్వుతూ. నవ్వుతావేంటి ఆద్విక్, నేను నీకు సపోర్ట్ అని మీ మామ నన్ను అప్రోచ్ అవ్వకుండా నాకు తెలియకుండా చాలా జాగ్రత్త పడ్డాడు, మినిస్టర్ హెల్ప్తో చాలా దూరం వేయించాడు అంటారు ఐజీ గారు. పర్లేదు సార్, నేను ఎంత దూరం వెళ్ళినా మీ రౌడీ బేబీ నా మీద ఉన్న ప్రేమతో ఏదో ఒకటి చేసి అక్కడికి వచ్చేస్తుంది చూడండి అంటాడు ఆద్విక్ నవ్వుతూ. ఐజీ గారు నవ్వుతూ, నిజమే అది, నీ మీద ప్రేమ ఎక్కువయ్యి నిన్ను పెళ్లి కొప్పించడానికి నాకే చుక్కలు చూపించింది అంటారు. హహ, అదంతే సార్, ప్రేమ ఎక్కువే, కోపం ఎక్కువే, పొగరు కూడా ఎక్కువే, కానీ అన్నింటినీ ఈక్వల్గా బ్యాలెన్స్ చేసేస్తుంది రాక్షసి అంటాడు ఆద్విక్. సారీ ఆద్విక్, ఈ విషయంలో నీకు హెల్ప్ చేయలేకపోతున్నాను అంటారు ఆయన.
అలా అనకండి సార్, మీ బెస్ట్ ఫ్రెండ్ని కూడా కాదని నాకు సపోర్ట్ చేస్తున్నారు. అలాంటిది నా ట్రాన్స్ఫర్ విషయం మీకు తెలియకూడదని మామయ్య జాగ్రత్త పడ్డాడు. ఇందులో మీరు సారీ చెప్పడానికి ఏముంది చెప్పండి అంటాడు. ఓకే అద్విక్, నీకు ఏదైనా ప్రాబ్లం అయితే నాకు కాల్ చెయ్యి, ఓకేనా అంటారు ఐజీ గారు. ష్యూర్ సార్, బాయ్ అని కాల్ పెట్టేసి అన్విక వాళ్ళ ఇంటికి వెళ్తాడు ఆద్విక్. ఆద్విక్ లోపలికి వెళ్లకుండా బయట నుండే అన్వికకి కాల్ చేస్తాడు. కానీ తను లిఫ్ట్ చేయదు. కాసేపు వెయిట్ చేసి మళ్ళీ కాల్ చేస్తాడు. ఎంతసేపటికి కాల్ లిఫ్ట్ చేయకపోయేసరికి తన ఆఫీస్లో ఉందేమో అని వెనక్కి వెళ్ళడానికి బైక్ తీసేసరికి ఎదురుగా భాస్కర్ గారు వస్తారు. భాస్కర్ గారు ఆద్విక్ని సీరియస్గా చూస్తూ, చూడాది, ఇప్పటి వరకు నీ వల్ల అన్వి బాధపడింది చాలు. నువ్వు మళ్ళీ తన లైఫ్లోకి వచ్చి తన్ని డిస్టర్బ్ చేయకు. తన లైఫ్ బాగుండాలని నేను చేసే ప్రయత్నాలకి అడ్డురాకు. మినిస్టర్ కొడుకు ధీరజ్కి అన్వికి పెళ్లి చేయాలని డిసైడ్ అయ్యాను. దాన్ని చెడగొట్టాలని చూడకు. నీ వల్ల మళ్ళీ ఏదైనా జరిగితే నిన్ను క్షమించను. అలా జరగకుండా ఉండాలని నిన్ను అన్వికి దూరంగా ఉంచడానికి నీ పోస్టింగ్ కూడా మార్పించాను. కాబట్టి తన చుట్టూ తిరిగి నీ టైం వేస్ట్ చేసుకోకు. ఎందుకంటే మీ ఇద్దరినీ కలిపే ఆలోచన నాకు లేదు. మళ్ళీ ఆ తప్పు చేయదలుచుకోలేదు అనేసి అక్కడి నుండి కారులో వెళ్ళిపోతారు. మయూరి గారు ఆద్విక్ భుజం మీద చెయ్యేసి, బాధపడకాది, ఆయన కోపంలో ఉన్నారు, అందుకే అలా ఆలోచిస్తున్నారు. కొద్ది రోజులు పోతే ఆ కోపం పోతుంది, అన్నీ సర్దుకుంటాయని ధైర్యం చెప్తారు. ఇంతలో అన్విక వచ్చి, ఏంటి అత్త అల్లుడు ఇద్దరూ కలిసి దేని గురించో దీర్ఘంగా చర్చించుకుంటున్నారు అంటూ వస్తుంది. నా అల్లుడికి రెండో పెళ్లి చేద్దామని అంటారు మయూ మయూరి గారు. అన్విక సీరియస్గా, నీ అల్లుడు నిన్ను కాదని నన్ను కాదని ఇంకొక అమ్మాయిని చూసినా చూసినందుకు వీడిని, చూపించినందుకు నిన్ను ఇద్దరిని చంపి పడేస్తానని కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. మయూర్ గారు ఆద్విక్ ఒకరినొకరు చూసుకుని నవ్వుకుని వాళ్ళు కూడా లోపలికి వెళ్తారు. నువ్వు వెళ్ళి చూడాది, నేను వెళ్ళి కాఫీ తెస్తానని కిచెన్లోకి వెళ్తారు ఆవిడ. ఆద్విక్ అన్విక రూమ్లోకి వెళ్ళేసరికి తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటుంది. లవ్ you అని చెప్పి ఒక్కరోజు కూడా కాలేదు, అప్పుడే ఇంకో పెళ్లి గురించి ఆలోచిస్తున్నాడు ఈడియట్, ఈ పోలీసు వాళ్ళని అస్సలు నమ్మకూడదు అని ఆద్వికను తిడుతూ ఉంటుంది. అన్విక జలసి చూసి ఆద్విక్ నవ్వొస్తుంటే మెల్లగా తన దగ్గరకు వెళ్ళి వెనక నుండి హగ్ చేసుకుని, ఎందుకే అంత కోపం, అత్తయ్య ఏదో సరదా కన్నదే అనుకో, చిన్న పెద్ద తేడా లేకుండా మాట్లాడేస్తావా, తప్పు కదా అంటాడు. అన్విక ఆద్విక్ చెప్తున్నది వినిపించుకోకుండా తనేం మాట్లాడబోయేసరికి ఆద్విక్ అన్వికను తన వైపు తిప్పుకుని, ఏమైంది బంగారం, అయినా ఇంత అందాన్ని దగ్గర పెట్టుకుని ఇంకొకరి కోసం నేనెందుకు వెళ్తానే అంటాడు బుగ్గలు పట్టుకుని. దగ్గరగా ఉన్నా దగ్గర కావడం లేదు కదా.
అందుకే మనసు మార్చుకున్నావేమో అని అంటుంది అన్విక. ఆద్విక్ బుగ్గ మీద వేలు పెట్టుకుని ఆలోచిస్తున్నట్లు పెట్టి, అరే ఈ యాంగిల్లో నేనెందుకు ఆలోచించలేదు అసలు, ఎంతైనా నువ్వు సూపర్ బంగారం, ఎంత కరెక్ట్గా చెప్పావు, నేను ఇప్పుడే వెళ్ళి అత్తయ్యతో మాట్లాడి త్వరగా పెళ్లి చూపులు ఏర్పాటు చేయమని చెప్పేసి వస్తా అని పైకి లేస్తుంటే అన్విక తనను లేవనివ్వకుండా వెనక్కి తోసి ఆద్విక్ మీద పడి, ఎక్కడికి రా వెళ్ళేది, ఎక్కడికి, పోనీలే అని కామ్గా ఉంటుంటే చాలా ఎక్కువ చేస్తున్నావు, తగ్గించు, లేదంటే నువ్వు దేనికోసమైతే ఇంకో పెళ్ళి అంటున్నావో దాన్ని పనికి రాకుండా చేస్తా, ఏమనుకుంటున్నావు అని గొంతు పట్టుకుంటుంది. ఆద్విక్ నవ్వుకుని, అదేంటి అలా అంటావు, ఆ అమ్మ పెట్టదు అడుగు తిననివ్వదు అన్నట్టు నువ్వు దగ్గర కావు, అయ్యే వాళ్ళని కానివ్వను అంటావు అంటాడు అన్విక నడుం చుట్టూ చేతులేసి. అదంతే, నన్ను లవ్ చేశాక ఇలానే ఉంటుంది, ఏ ముందంతా నీ వెనక నేను తిరగలేదా, అలానే ఇప్పుడు నా కోసం నువ్వు నా వెనక తిరుగు, అది మానేసి ఇంకో పెళ్ళి పెళ్ళామంటే ఊరుకునే రకం నేనైతే కాదు అంటుంది ఆద్వికుని విడిపించుకుని పైకి లేస్తూ. నాకు తెలిసే నువ్వు రాక్షసివి అని అంటాడు. ఓ అవునా, కొత్త విషయం భలే కనుక్కున్నావే, నోబెల్ ప్రైజ్ ఇవ్వాలా అంటుంది కోపంగా. వద్దులే కానీ ముద్దు ఇవ్వే చాలు అంటాడు. ముద్దే కదా ఇస్తాన్రా అని ఆద్విక్ బుగ్గ కొరికి బయటికి పరిగెడుతుంది. రాక్షసి ఆగవే చెప్తా నీ పని అని తన వెంట పడతాడు. అన్విక ఆద్విక్ దొరకకుండా హాలంతా పరిగెడుతుంటే మయూర్ గారు వచ్చి, ఏంటన్వి ఇది, నువ్వేమైనా చిన్నపిల్లవా ఇలా గెంతులు వేస్తున్నావు అని అరుస్తారు. ఆద్విక్ ఆగి, చూడత్తయ్య నీ కూతురు ఎలా బొగ్గ కొరికిందో అంటాడు బొగ్గ చూపిస్తూ. అంతే అన్విక టక్కునాగి వెనక్కి తిరిగి ఆద్విక్ను కొట్టేసేలాగా చూస్తుంది. ఆద్విక్ నవ్వుతూ, నన్నే కొరుకుతావు ఇప్పుడు చూడు నిన్నెలా ఇరికించాను అంటాడు మెల్లగా. మయూర్ గారు నవ్వుకుని అది కాఫీ తీసుకో అని ఇస్తుంటే అన్విక వచ్చి ఆ కప్పు తీసుకుని తన రూమ్లో బాల్కనీలోకి వెళ్ళిపోతుంది. మయూర్ గారు ఏ అన్వి అని అరుస్తుంటే, పర్లేదులే అత్తయ్య, తను ఊరికే నన్ను ఏడిపిస్తుంది, ఇలా తన అల్లరి చూసి ఎన్ని రోజులయ్యిందో అంటాడు వెళ్తున్న అన్వికను చూస్తూ. అవునాది, ఇన్ని రోజులు నీ గురించి ఆలోచిస్తూ ప్రతి క్షణం బాధపడుతూ ఏడుస్తూ ఉండేది, నీతో ఉంటేనే అది సంతోషంగా ఉంటుందని తెలిసింది, అందుకే తన కోసం నిన్ను నమ్మి నీ దగ్గరకు వచ్చానంటారు ఆవిడ. తనతో ఉంటే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది అత్తయ్య, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అదే అల్లరి అంటాడు ఆద్విక్. సరే అది నేను బయటకు వెళ్తున్నా అన్వికి చెప్పేసే అని లోపలికి వెళ్తారు హ్యాండ్ బ్యాగ్ కోసం. ఆద్విక్ అన్విక దగ్గరకు వెళ్ళేసరికి తన బాల్కనీలో ఉన్న ఉయ్యాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఆద్విక్ వెళ్ళి అన్వికను పైకి లేపి తన్ని ఉయ్యాల్లో కూర్చుని అన్విని ఒళ్ళో కూర్చోబెట్టుకుని తన నడుం చుట్టూ చేతులేసి తన భుజం మీద తలపెట్టి, ఏమైంది బంగారం, ఏం ఆలోచిస్తున్నావు అంటాడు. అన్విక పక్కనే టీపై మీద ఉన్న కాఫీ కప్ తీసుకుని ఆద్విక్ నోటి దగ్గర పెడుతూ, తాగు అంటుంది. ఆద్విక్ నవ్వుతూ ముందు నువ్వు అని తన పెదవుల దగ్గర పెడతాడు. అన్విక కూడా నవ్వి తను తాగి ఆద్విక్ ఇవ్వగా తను తాగుతూ దేని గురించి అంత భయపడుతున్నావు అని అడుగుతాడు. అన్విక ఆద్విక్ మెడ చుట్టూ చేతులేసి తనను గట్టిగా పట్టుకుని నీ చుట్టూ ఏదో జరుగుతుంది, అది నిన్ను నాకు దూరం చేస్తారేమో అనే భయంగా ఉందిరా అంటుంది కన్నీళ్లతో. ఆద్విక్ కాఫీ కప్పు పక్కన పెట్టి అన్విక మొహం చేతుల్లో తీసుకుని నేనెప్పటికీ నీకు దూరం కాను, చావు అంచులకు వెళ్ళినా దానికి ఎదురెళ్ళైనా నీకోసం వచ్చేస్తా, సరేనా, నువ్వు ఏడవకురా అంటాడు. నువ్వు నాకు దూరంగా వెళ్తే నువ్వెక్కడికి వెళ్ళినా నేను కూడా నీతోనే నీ వెంట వచ్చేస్తా అంటుంది అన్వి. సరే బంగారం. అవును నీకెందుకు అలా అనిపిస్తుంది అని అడుగుతాడు ఆద్విక్. ఆ గాయత్రికి నీకు ఎలాంటి సంబంధం లేదు, తనెవరో కూడా నీ తెలీదు, అలాంటిది నీతో అంత చనువుగా ఉన్నది, అయినా దాని గురించి గొడవ కూడా చేయలేదు, తన్నెవరో కావాలని నీ దగ్గర పంపారేమో అని అనుమానం అంటుంది అన్వి. నా బంగారం చాలా స్మార్టు ఆది, బీ సీరియస్. నేను కూడా అలానే ఆలోచించి నా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశా. ఇందులో ఆ ఎమ్మెల్యే హ్యాండ్ ఉంది అని తెలిసింది. వాడికి నీ మీద నా మీద చాలా కోపం ఉంది కదా, అందుకే ఇలా ప్లాన్ చేశాడు. కాకపోతే వాడికి ఎవరో హెల్ప్ చేశారు, అది ఎవరో తెలియడం లేదు, అది కూడా కనుక్కుంటా అంటాడు ఆద్విక్. అన్విక మనసులో ఇంకెవరు, మీ తమ్ముడే వాడికి హెల్ప్ చేస్తున్నాడు, కానీ నీకెలా చెప్పాలా, అది చెప్పినా నమ్మవు అనుకుంటుంది. అవన్నీ ఇప్పుడు ఎందుకులే, కానీ ఆఫీస్కి వెళ్తావా మళ్ళీ అంటాడు. లేదా అది నీతోనే ఉంటా. సరే పద లంచ్ చేద్దు, నువ్వు వచ్చి ఇప్పటికే చాలాసేపు అయ్యింది అంటాడు. అన్విక గోముగా ఆది అని పిలుస్తుంది. ఏంటే అంత మత్తుగా పిలుస్తున్నావు అంటాడు ఆద్విక్ కళ్ళల్లో చూస్తూ. అంటే అది అది నాకు తినిపిస్తావా? అది అడగడానికి ఎంత ఆలోచించాలా, పద తినిపిస్తా అంటాడు. అన్విక లవ్ you ఆది అని గట్టిగా బుగ్గ మీద ముద్దు పెట్టి పైకి లేచి రా ఆది నాకు ఆకలేస్తుందని చేయి పట్టుకుని లాక్కెళ్తుంది. నీ ప్రేమ కోప కోపం అల్లరి ఏది భరించలేమే అంటూ తన వెనకే వెళ్తాడు. ఆద్విక్ తినిపిస్తుంటే అన్విక హ్యాపీగా తింటుంది. తిన్న తర్వాత ఆద్విక్ బెడ్ మీద కూర్చుని కబుర్లు చెప్తుంటే అన్విక తన ఒళ్ళో తల పెట్టుకుని తన చేతుల్ని గుండెల దగ్గర పెట్టుకుని మాట్లాడుతూ నిద్రపోతుంది. ఆద్విక్ అన్విక నిద్రపోవడం చూసి తన తలని పిల్లో మీద పెట్టి పక్కకు లేస్తుంటే నిద్రలో కూడా ఆద్విక్ చెయ్యి లాక్కుంటుంది. ఆద్విక్ వెళ్ళి అన్విక పక్కన పడుకుని గట్టిగా హగ్ చేసుకుని తను కూడా నిద్రపోతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.